ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, భక్తుడు చెబుతున్నటువంటి మాట, ఆయన దృష్టికి న్యాయమైంది చేసి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు మనకు సంభవించినా న్యాయమును తప్పొద్దు. దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. మనం నమ్మిన యేసయ్య ఎల్లవేళలా ఆయన దృష్టించి మనం చూస్తూ ఉన్నాడు. ప్రతి క్షణము ఆయన దృష్టి మన మీద ఉన్నది. కనుక ఆయన జీవము గల దేవుడని నమ్ముతున్న మనము, ఆయన సజీవుడని నమ్ముతున్న మనము, ఆయన నా జీవితంలో గొప్ప కార్యములు జరిగించిండని సాక్ష్యం ఇస్తున్న మనము యేసయ్య దృష్టికి న్యాయమైందే చేయగలిగితే ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశించే యోగ్యత మనం సంపాదించుకుంటాం. అన్యాయమును జరిగించి మన జీవితంలో మన ద్వారా ఎవరికి అన్యాయం జరగద్దు, ఎవరిని మనం హింసించొద్దు, ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరి మనస్సును మనము కలత పెట్టొద్దు, ఎవరిని కూడా అవమానపరచొద్దు. ప్రతి వారికి మనతో మన చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా మనము న్యాయమునే జరిగించాలి, అన్యాయం చేయకూడదు. అదే యేసయ్య ఈ లోకములో జీవించినప్పుడు ఆయన మంచివారికి చెడ్డవారికి న్యాయమును జరిగించిండు, ఆశీర్వదించిండు, వర్ధిల్ల చేసిండు, వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించాడు. ఆయన ఎద్దుకొచ్చిన వారిని ఆయన స్వస్థపరిచిండు, న్యాయం చేసిండు. మన దేవుడైన ప్రభుయేసు క్రీస్తు వలె మనము కూడా న్యాయవంతులుగా జీవిస్తూ ఈ లోకములో ఆయన బిడ్డలుగా మనం స్థిరపరచబడాలి. ఆమేన్.